ముఖ్యంగా నాని గారు అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువ చేస్తున్నాడు. అలాగే కార్యకర్తల సంక్షేమం కోసం కూడా గట్టిగా కష్టపడుతున్నాడు. తమ్ముడు ఈశ్వరుడు చెప్పినట్టు ప్రతి మండలానికి ఒక రోజు కేటాయించి తద్వారా ఇంకా కార్యకర్తలకు ఎక్కువ సమయం కేటాయిస్తే పార్టీ ఇంకా బలోపేతమవుతుందని ఆశిస్తూ, అలాగే మండల పార్టీ అధ్యక్షులు కూడా ఎప్పుడూ లేని విధంగా, ఎందుకంటే మామూలుగా నాకు తెలిసి ప్లీజ్ ఏ నియోజకవర్గంలో కూడా ఏ శాసనసభ్యుడు కూడా మండల పార్టీ అధ్యక్షుల ద్వారా పనిచేయడం నేను సుబ్రహ్మణ్యం మీకు తెలుసు, ఈశ్వరుడు కూడా చెప్తున్నా.
కొద్దిగా చెప్తున్నాను. ఈ రోజు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు Nara Lokesh గారు నన్ను నమ్మి నాకు ఇంత పెద్ద బాధ్యత ఇచ్చిన దాంట్లో ఇంత పెద్ద పదవి నాకు రాలని కారణంలో ముఖ్యమైన వ్యక్తి మన పులివర్తి నాని అన్న గారు. ఈ రోజు నాని అన్న గారు 10 నెలల నుంచి ప్రతి ఇంటి కనిపించినప్పుడు కూడా అన్న సుడా చైర్మన్ ఏ కాన్స్టిట్యున్సీకి బాగుందో దివాకర్ గారు రావాలా చంద్రగిరి అనేసి అన్న అతను అయినంత వరకు సహాయం 2019 ఎలక్షన్ నుంచి పులివర్తి నారాయణ కావచ్చు, సుధాకర్ కావచ్చు, వెన్నెల కావచ్చు, వీళ్ళ కుటుంబం అంతా కూడా చంద్రగిరిలో ప్రతి డోర్ టు డోర్ తిరిగి ప్రతి గడప ఎక్కి ప్రతి ఒక్క కార్యకర్తని ప్రతి ఒక్క ఓటర్ని కలిసి దానివల్లనే ఒక మనసుకి ఫ్యామిలీ అటాచ్మెంట్ పెంచుకున్న దానివల్ల ఇంతమంది ఈ రోజు ఇక్కడికి వచ్చి పండగ వాతావరణంతో హైయెస్ట్ మెజార్టీతో కానీ లేదు నారాయణ గెలిపించడానికి ప్రతి ఒక్క కార్యకర్త.
సభాధ్యక్షులు, తిరుపతి రూరల్ మండల పార్టీ అధ్యక్షులు ఈశ్వరరెడ్డి గారికి, చంద్రగిరి MLA పులివర్తి నారాయణ గారికి, అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్న గారికి, కొత్తగా తొడా చైర్మన్ గా ఎన్నికైనటువంటి దాదా దివాకరణ గారికి, సీనియర్ నాయకులు కుమార్ రాజారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఈ యొక్క ప్రతి సంవత్సరం మే 27, 28, 29 తారీఖుల్లో మహానాడు జరుపుకోవడం మనం అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమం మనం అందరం కూడా కన్నుల పండుగగా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరుగుతోంది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రగిరి నియోజకవర్గంలో 30 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే పులివర్తి నారాయణ గారు ఎమ్మెల్యేగా గెలవడం మనందరి అదృష్టం. ఎందుకంటే మనందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని ఈ యొక్క చంద్రగిరి నియోజకవర్గంలో 30 సంవత్సరాల ముందు రామ్మోహన్ నాయుడు తర్వాత ఈ యొక్క చంద్రగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చూడడం మొట్టమొదటిగా మన పులివర్తి నారాయణ గారు ఈ రోజు.
జయకృష్ణ కూర్చో.
ఈశ్వరుడు గారికి, వేదిక పైన వేదిక క్రింద ఉన్న నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. అన్నా, మనం అన్ని రొటీన్గా చెప్పుకుంటూ పోతున్నాం. ఈ రోజు మనం గుర్తు చేసుకుందాం. ఎలక్షన్ తర్వాత మనకు ఫస్ట్ మినీ మహానాడు ఇది. గత 30 సంవత్సరాలుగా మన చంద్రగిరి నియోజకవర్గంలో మనం జెండా ఎగరవేయలేదు. దానికి రథసారథి మన పులివర్తి నారాయణ గారు. అధికారం లేనప్పుడు ఆయన ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టినారు, ఎన్నో విమర్శలు తట్టుకొని ఆయన ఉక్కు మనిషిలాగా ధైర్యించి మనందరికీ భరోసా ఇచ్చి నిలబడినాడు. కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ గర్వంగా తలెత్తుకొని తెలంగాణ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త మనం తిరుగుతున్నాం. దయచేసి మనం అందరం కూడా 2020
ఇదంతా ఆయన పెద్ద ఆయన చొరవ, పెద్ద ఆయన కీర్తి. ఇప్పుడు మన బాబు గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యారు తెలుగుదేశం పార్టీ ద్వారా. కమిటీలు, క్లస్టర్లు, యూనిట్లు, బోర్డులు, కుటుంబ సారథులు నియమించారు. దయచేసి ఎవరి పని వారు చేయండి. పార్టీ.
ప్లీజ్. పెద్దలు, పూజ్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో, అలాగే యువ నాయకులు జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ లోకేష్ బాబు గారి ఆశీస్సులతో గత 30 సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నా సాధించలేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో యువ నాయకుడుగా చంద్రగిరి నియోజకవర్గానికి వచ్చి మొదటి తూరి దెబ్బతిన్నా కూడా గుండె ధైర్యంతో జారిపోకుండా తెలుగుదేశం పార్టీని విజయ పదంలో నడిపిస్తూ, అలాగే కార్యకర్తలకు అండగా ఉంటూ ఈ రోజు ఈ పండగ వాతావరణంలో మహానాడు జరుపుతున్న శుభవేళ
అరుణాచలం తిరుచానూరు జనరల్ సెక్రటరీ మీరెళ్తే ఎట్లా?
తమ్ముడు నానికి శుభాభినందనలు తెలుపుకుంటూ, అలాగే తమ్ముడు నానికి ఈ విజయాన్ని అందించిన ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మహిళామణులకు అందరికీ కూడా నా అభినందనలు తెలుపుకుంటూ, మీకు తెలుసు 43 సంవత్సరాల క్రితం ఆనాటి అరాచక పాలన, బూర్జువా వ్యవస్థను వ్యతిరేకించి విశేష ప్రజాభిమానం కలిగిన కీర్తిశేషులు పూజ్యులు, అలాగే మన రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రి అవుతూ అమరావతి నగర ప్రదాత విధాతగా పోలవరం ద్వారా రైతులకు ప్రాణదాతగా ఉండి మండల పార్టీ కార్యకర్తలకు ప్రజలకు దగ్గరై ఆ సమస్యలను కూడా మీరు సేకరించి మీ ద్వారా.
మండలంలో పరిష్కరించేటి మీరు పరిష్కరించి దానిని ఎమ్మెల్యే దగ్గరికి తీసుకొస్తే ఆయన ఇంకా కార్యకర్తలకు ఎక్కువ సేవ చేసే అవకాశం ఉంటుందని ఆశిస్తూ.
రమేష్ రెడ్డి గారిని, సురేష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. ఇప్పుడు మహిళా నాయకురాలు సింధు సుధా గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
గౌరవ శాసనసభ్యులు పులివర్తి నాని అన్న గారికి, అలాగే 6 మండలాల అధ్యక్షులకి, రాష్ట్ర కమిటీ నాయకులకి, అలాగే జిల్లా పార్లమెంటు అధ్యక్షుల వారు అన్నగారికి, అలాగే వేదిక ముందున్న పెద్దలందరికీ, నాతోటి మహిళలకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, గ్రామ కమిటీ అధ్యక్షులకి, బూత్ కమిటీలకి, యువతకి, నాతోటి మహిళలకి, మీడియా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మినీ మహానాడుకి
నాగుల్బాయ్ సీనియర్ లీడర్, మీరు కూర్చోవాలి, అందరూ కూర్చోబెట్టండి. మీరు కూడా బయట వెళ్తా ఉంటే ఎట్లా?
ఈ మినీ మహానాడు మనకి ఈరోజు మన ఎమ్మెల్యే పులివర్తి నాని అన్న గారి ఆధ్వర్యంలో 40 సంవత్సరాల తర్వాత మనం జరుపుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. జై చంద్రబాబు నాయుడు, జై పులివర్తి నాని అన్న.
వైస్ ఎంపీ చెన్నకేశ్వర రెడ్డి మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఇచ్చేస్తున్నటువంటి మన చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నారాయణ గారికి, మన చంద్రగిరి కాన్స్టిట్యున్సీ పార్టీ మండల పార్టీ అధ్యక్షులకి, వైఎస్ఆర్సీపీలకి, జడ్పీటీసీలకి, అందరున్న మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మహానాడు చూస్తే నిజంగానే ఆంధ్ర రాష్ట్రం అంతా ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ఇదే మినీ మహానాడు జరుపుకుంటే బాగుంటుంది. రేపు 27, 28, 29 జరగబోయే.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్న మన శాసనసభ్యులు పులివర్తి నాని అన్న గారి రథ సారథ్యంలో జరుగుతున్న మినీ మహానాడుకు హాజరైన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మహిళా మనులకి, వేదిక ముందర పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మనం చూసాం గత ఎన్నికల్లో నాని అన్న ఎటువంటి పోరాటాలు చేశారో, ఎంత స్ట్రగుల్ అయ్యారో, ఆయన ఫిజికల్ గా, మెంటల్ గా, ఫైనాన్షియల్ గా ఎంత డ్యామేజ్ అయ్యారో మనం అందరం చూసాం. అయినప్పటికీ అటువంటి పోరాటం చేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా 25, 28, 29 జరుగుతున్న మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత జరుపుతున్న మహానాడు ఇది. మరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబ తెలుగుదేశం కుటుంబ పార్టీ శ్రేణులందరినీ సమాయత్తం చేసి ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమం విజయవంతం చేస్తుందిగా కోరుతున్నాను.
సీనియర్ మోస్ట్ లీడర్లు ఇప్పుడే తొందరగా వచ్చినటువంటి మేఘాకి, వాసుకి స్వాగతం సుస్వాగతం.
ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
కాన్స్టిట్యూన్సీ మహిళా ప్రెసిడెంట్ సునీత గారు మాట్లాడుతున్నారు. సావిత్రమ్మ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
సభకి నమస్కారం. ఈరోజు మినీ మహానాడు కార్యక్రమానికి రథసారథి మన గౌరవనీయులు చంద్రగిరి నియోజకవర్గ MLA పులివర్తి నాని అన్నగారికి ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి 6 మండలాల అధ్యక్షులకి, మహిళా అధ్యక్షురాలకి, నియోజకవర్గ అధ్యక్షులకి, ఇక్కడ ఉన్నటువంటి మండల మళ్ళా గ్రామ కమిటీ అధ్యక్షులు, ప్రతి ఒక్క అధ్యక్షులకి, కార్యదర్శులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చంద్రగిరి నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో ఉంటూ కృషి చేస్తున్నారు. 25 సంవత్సరాలుగా మనకి ఎమ్మెల్యే లేకుండా మన నియోజకవర్గం ఎంతో వెనుకబడి ఉంటే ఈ రోజు సంవత్సరంలోనే మన అన్నగారు వచ్చి ఎన్నో రోడ్లు అయితే ఈ రోజు ఎంత అభివృద్ధి పదం.
ఇప్పుడు తిరుపతి రూరల్ మహిళా అధ్యక్షురాలు మహేశ్వరం గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు గౌరవ MLA పులివర్తి నాని అన్న గారు, అదేవిధంగా 6 మండలాల అధ్యక్షులు సిఆర్ రాజన్న గారికి, అదేవిధంగా పరశురాజ గారికి, అదేవిధంగా స్టేజ్ పై ఉన్నటువంటి ముఖ్య నాయకులు, నాతోటి మహిళలు, క్లస్టర్ హీరో, బూత్ ఇన్ఛార్జెస్, అదేవిధంగా కేఎస్ఎస్ లో సభ్యులుగా జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అందరూ అన్నీ మాట్లాడారు. గతంలో మనకి ఎమ్మెల్యే ఎలా ఉన్నారంటే ఎలక్షన్ల టైంలోనే ఆయన కనిపిస్తారు, ప్రజల సమస్యలు వస్తే ఆయన ఇంట్లో ఉంటారు, తన ఆఫీసుల చుట్టూ పదిసార్లు తిరగాల్సిన పరిస్థితి గతంలో. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వైసీపీ కాదు ఏ పార్టీ ఎన్ని పార్టీ వాళ్ళకి అందుబాటులో ఉంటూ ఈ రోజు పనులు చేస్తున్నారంటే ఒక ఏకైక ఎమ్మెల్యే మన పులివర్తి నాని.
నాని అన్న గారు ఈ పొద్దు ఈ స్టేజ్ లో ఉన్నారంటే మనం అన్న కష్టార్జితం అక్క గాని ప్రతి డోర్ టు డోర్ ఒకసారి బ్యాక్ ఆలోచిస్తే ప్రతి ఇంటికి 10 సంవత్సరాలు కష్టార్జితం ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా కూర్చున్నారు. ఇప్పటికి కూడా సంవత్సరం నుంచి వాళ్ళ ఇంట్లో కూర్చోకుండా ఎవరి కష్టం వాళ్ళు జనాలలో మెడలతో కార్యకర్తలు పలకరిస్తూ కష్టాలు తెలుసుకుంటూ ఇంత మంచి ఎమ్మెల్యే జరగడం మన అదృష్టము. ప్రతి ఒక్కరూ చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, అవే అశ్రద్ధగా తీసుకొని.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై నాని అన్న, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.
జిల్లా పార్టీ అధ్యక్షుడు
అయ్యప్ప ఈడొచ్చి కూర్చోండి,
కుమార్ రాజారెడ్డి, గౌస్ బాషా, వేదికలు అలంకరించిన మహిళా మనులకు, నాయకులకు, కార్యకర్తలకి అందరికీ నా మనఃపూర్వక వందనాలు. ముఖ్యంగా తెలుగు
మనం ఎంతో ఆలోచించి ఆయన గౌరవంగా చీఫ్ మినిస్టర్ చేసి కాపాడుకున్నాము. ఆయన కూడా మన జిల్లాకి ఎంతో మంచి చేశాడు.
దేవాలయం ఒక చోట కూర్చో, ఆడండి తిరగద్దు. రవిశంకర్ నిన్న సీనియర్ అయిపోయా.
అన్నమ్మ స్వాగతం సుస్వాగతం, వచ్చి కూర్చోమ్మా సావిత్రమ్మ. వెంకటేష్ స్వాగతం సుస్వాగతం సీనియర్ లీడర్ వెంకటేష్ గారికి రండి వచ్చి కూర్చోండి. శివ కూర్చోండి. శివ తిరుచానూరు శివ.
గౌరవ ఎమ్మెల్యే పులివర్తి నాని అన్న గారికి నా నమస్కారములు. నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నా పాదాభివందనాలు. ఈరోజు మనం ధైర్యంగా గౌరవంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నామంటే పార్టీ మనకిచ్చిన విలువ, మనకిచ్చిన గౌరవం, మనకిచ్చిన ధైర్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు గర్వించి ఆనాడు నందమూరి తారక రామారావు గారు మన కోసం, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన ఈ పార్టీని ఎల్లవేళలా మనం కాపాడుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పులివర్తి నాని అన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై టీడీపీ.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు ఈశ్వరుడైన గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు రాజేంద్ర గారికి, మన చంద్రగిరి MLA పులివర్తి నారాయణ గారికి, వేదిక పై ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఎందుకంటే దాదాపుగా 30 సంవత్సరాల తర్వాత మేము రాజకీయాల్లో వచ్చేటప్పటికి నారా రామ్మూర్తి నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఆ 5 సంవత్సరాలు మహానాడు అనేది ఆయనతో కూడా కలిసి చేయడం జరిగింది. తర్వాత 30 సంవత్సరాల తర్వాత ఆ స్థానం మనమందరం కష్టపడి గెలిపించుకున్న మన చంద్రగిరి పులివర్తి నారాయణ గారి అధ్యక్షతన ఈ మహానాడు జరుపుకోవడం మనకు అందరికీ కూడా సంతోషదాయకం. అసలు తెలుగుదేశం పార్టీ అంటే 1982లో బడుగు బలహీన వర్గాల కోసం ముందు డబ్బున్న వాళ్ళు మాత్రమే రాజకీయం చేసేవాళ్ళు. ఆ ఊర్లో ఎవరు పెద్ద మనిషి ఉంటే ఆ పెద్ద మనిషి ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకునేవాళ్ళు. కానీ మన రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి డబ్బున్న వాళ్ళే కాదు, అన్ని వర్గాలు కలుపుకొని రాజ్యం ఏలాలని.
సంవత్సరం మహానాడు కార్యక్రమంలో కార్యకర్తల్ని, నాయకుల్ని పిలిపించి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవడం, చేసినటువంటి అభివృద్ధిని చేసుకోవడం, పార్టీ యొక్క ఉద్దేశాలు తెలియపరచడం ఈ మహానాడు యొక్క ఉద్దేశం. ఈ మహానాడుకి చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు. నాకు ఈ
సభ్యులు పులివర్తి నాని గారికి, పార్లమెంట్ సభ్యులు సిఆర్ రాజన్న గారికి, సభ అధ్యక్షులు మన ఈశ్వర్ రెడ్డి అన్న గారికి, ఆరు మండల పార్టీ అధ్యక్షులకి, మహిళా అధ్యక్షురాలకి మరియు గ్రామ అధ్యక్షులకి, మొత్తం కూడా మా కుటుంబ సభ్యులందరూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు మినీ మహానాడు జరుపుకోవడం ఎంతో శుభపరిణామం. ఈ రోజు ఇదే ఉత్సాహంతో మనం 27, 28
విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, చంద్రగిరి మండల పార్టీ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా తెలుగింటి ఆడపడుచులకు కూడా నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన బూత్ కమిటీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి,
జెడ్పీటీసీ ఎక్స్ సుధా గారిని రావాల్సిందిగా వేదిక కోరుకుంటున్నాను. కిషోర్ ఎల్లప్ప, మీరు ఇక్కడ వచ్చి కూర్చోవాలమ్మా, రండమ్మా. చంద్రగిరి ఎల్లప్ప.
అదేవిధంగా కొత్తగా ఎన్నుకోబడిన గ్రామ కమిటీ అధ్యక్ష కార్యదర్శులకి, అదేవిధంగా నియోజకవర్గాన్ని 6 మండలాల్లో మండల పార్టీ అధ్యక్షులుగా నియమింపబడుతున్న వారందరికీ కూడా మనం నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ముఖ్యమైన పదవులు అలంకరించిన మన సోదరులు, మిత్రులు, మన నాయకులు కూడా మనందరి తరఫున వారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరికొన్ని పదవులు కూడా అలంకరించబోతున్న నాతోటి కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ధర్మ కూర్చోవాలి.
హేమంబరరావు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మినీ మహానాడుకు ఇచ్చేసినటువంటి పులివర్తి నాని గారికి, అదేవిధంగా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ గారికి, 6 మండలాల అధ్యక్షులకి, రాష్ట్ర నాయకులకి, మహిళలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి అందరికీ నా వందనాలు. ముఖ్యంగా మనకు మహానాడు అనేది ఒక పెద్ద పండగ. నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఏ ఉద్దేశంతో అయితే పార్టీ పెట్టారో ఆ పార్టీలో నుండి ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు కొనసాగిస్తున్నారు.
వేదికను అలంకరించిన పెద్దలు, స్థానిక శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు నాని గారికి, పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారికి, మిగతా నాయకులందరికీ, ఇక్కడికి చేసిన తెలుగుదేశం కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు. కడపలో జరగబోయే మహానాడు కార్యక్రమానికి మన నియోజకవర్గం నుంచి వేలాదిగా మన పులివర్తి నాని గారి ఆధ్వర్యంలో వేలాదిగా తరలి వెళ్ళి విజయవంతం చేస్తున్నామని ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ శాసనసభ్యులు మన నాని గారి సమక్షంలో మండలం దామల చెరువు మంగళంపేట మీదుగా పులిచెర్ల వరకు.
నమస్కారం. ఈనాటి సభాధ్యక్షులు ఈశ్వరరెడ్డి గారికి, అలాగే ఈనాటి ముఖ్య అతిథి విశిష్టమైన వ్యక్తి చంద్రగిరి నియోజకవర్గంలో శ్రీ పులివర్తి నాని గారికి, సీనియర్ నాయకులు కుమార్
గోపాల్ యాదవ్ గారు కూర్చోండి.
రాజారెడ్డి గారికి, అలాగే సోదరుడు సుధా యాదవ్ గారికి, శివకోటి రెడ్డి గారికి, కేశవ్ గారికి, హేమంబరరావు గారికి, రమేష్ రెడ్డి గారికి, ఇప్పుడే ఎన్నికైన సిడిసిఎంఎస్ చైర్మన్ సుబ్రహ్మణ్య నాయుడు గారికి, తిరుమల రెడ్డికి, సోదరుడు దశరథ నాయుడు గారికి, మన చానంపట్ల సురేష్ గారికి, చిన్నగుట్టికల్ మురళి గారికి, రమణారెడ్డి గారికి, మహిళా లీడర్లకి, చిన్నబాబుకి, అలాగే గౌస్ మరియు అందరికి కూడా పేరు పేరున నాగరాజు నాయుడు గారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఎవరైనా పేర్లు మర్చుంటే మీరందరూ కూడా అన్యథా భావించకండి. ఈరోజు ఇది మన కుటుంబం, చంద్రగిరి తెలుగుదేశం పార్టీ కుటుంబం. ఈ కుటుంబాన్ని నైతికంగా స్థైర్యంగా దెబ్బతీయాలని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ట్రై చేస్తున్నాడు. ఆయన ఒక వార్త వదులుతున్నాడు, నాకు ఇంకేం భయం లేదు, నేను 4 ఏళ్ల తర్వాత నియోజకవర్గానికి వస్తాను, నన్ను ప్రజలే గెలిపిస్తారు, మన నాయకుడు సరిగా పనిచేయడం లేదని ఒక రూమర్ని స్ప్రెడ్ చేయడం జరిగింది భాస్కర్ రెడ్డి గారు. ఆయనేమో బెంగళూరులో కూర్చో ఉంటాడు, 5 లక్షల రూపాయలు బాడుగ కట్టుకున్న ప్యాలెస్ లో.
కేశవరావు గారికి, హేమారావు గారికి, మన 6 మండలాల పార్టీ అధ్యక్షుడు మురళీ గారికి, దశరథ సోదరుడు పాకాల మండలంలో మొన్న ఎలక్షన్ లో మ్యాక్సిమం ఎంతో కొంత కష్టపడి చేసినటువంటి సోదరుడు దశరథ నాయుడు గారికి, తిరుమల రెడ్డి గారికి, రమణారెడ్డి గారికి, సావిత్రమ్మ గారికి, కొట్టాల సుధమ్మ గారికి, జెడ్పీటీసీ పద్మజారెడ్డి గారికి, అదేవిధంగా మహేష్ గారికి, చిన్నబాబు గారికి, వెంకటబాబు గారికి, గౌస్ పాషా గారికి, సుధాకర్ గారికి, పాకాల.